Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ ramesh uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఇంటర్ పాస్ అయిన వారికి ఒక గుడ్ న్యూస్ కింద చెప్పుకోవచ్చు. రైల్వేలో పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. ఇంటర్మీడియట్ అర్హతతో ఆర్ఆర్బి ఎన్టీపీసీకి సంబంధించిన నోటిఫికేషన్, అండర్ గ్రాడ్యుయేట్కి సంబంధించి ఈ రైల్వే ఉద్యోగాలకు సంబంధించిన ఖాళీలు, జీతము, అప్లికేషన్ ప్రాసెస్, ఏజ్ లిమిట్, ఇంకా నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతో పాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. నోటిఫికేషన్ మనకు Government of India, Ministry of Railways, Railway Recruitment Board నుంచి విడుదలైన నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్ సంబంధించి మనకు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అనేవి స్వీకరించబడతాయి. మనకి నోటిఫికేషన్కి సంబంధించి ఓపెనింగ్ ఆఫ్ అప్లికేషన్స్ ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై ఐదు, అంటే ఈ రోజు నుంచి ఆన్లైన్లో అప్లికేషన్ స్వీకరించబడుతున్నాయి. లాస్ట్ డేట్ వచ్చేసి ఇరవై ఏడు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు అనేది చివరి తేదీగా ఉంది. ఆ రోజు లోపల ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ సంబంధించి సెవెంత్ సిపిసి కింద ఇరవై ఒక్క వేల ఏడు వందల ఇనిషియల్ పేతోని మనకు పద్దెనిమిది నుంచి ముప్పై సంవత్సరాల ఏజ్ లిమిట్తోని ఇరవై నాలుగు రెండు వేల నాలుగు వందల ఇరవై నాలుగు వేకెన్సీలు ఉన్నాయి. అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి సంబంధించి మూడు వందల తొంభై నాలుగు వేకెన్సీలు ఉన్నాయి. జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్కి సంబంధించి నూట అరవై మూడు వేకెన్సీలు ఉన్నాయి. ట్రైన్స్ క్లర్క్ సంబంధించి డెబ్బై ఏడు వేకెన్సీలు ఉన్నాయి. మొత్తం మనకు మూడు వేల యాభై ఎనిమిది వేకెన్సీలకు సంబంధించి ఉన్నాయి. వీటికి సంబంధించి అర్హతలు చూసుకున్నట్లయితే వీటికి సంబంధించి కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్కి సంబంధించి టెన్ ప్లస్ టూ లేదా ఇంటర్మీడియట్ ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్తోని పాస్ అయితే సరిపోతుంది. S C S T persons with bench mark disability, ex service man and candidate who possess qualification higher than twelve plus twelfth ఉన్న వాళ్ళు ఉండొచ్చు. అదేవిధంగా అకౌంట్స్ క్లర్క్ కమ్ టైపిస్ట్ సంబంధించి ఇంటర్మీడియట్ పాస్ కావాల్సి ఉంటుంది. దాంతోపాటుగా typing proficiency English or Hindi on computer ఎసెన్షియల్గా అవసరం. జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ కూడా సేమ్ క్వాలిఫికేషన్తోనే ఉంది. ట్రైన్స్ క్లర్క్కి సంబంధించి ఇంటర్మీడియట్ పాస్ అయితే సరిపోతుంది. కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాల్సి ఉంటుంది.
మనకు సికింద్రాబాద్కి సంబంధించి చూసుకున్నట్లయితే ఆర్ఆర్బి సికింద్రాబాద్ ద్వారా కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ రెండు వందల యాభై ఒక వేకెన్సీలు, జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్టు రెండు వే ఆరు ప్లస్ పదకొండు వేకెన్సీలు, పదిహేడు వేకెన్సీలు, ట్రైన్స్ క్లర్క్ సంబంధించి నాలుగు వేకెన్సీలు, మొత్తం మనకు రెండు వందల డెబ్బై రెండు వేకెన్సీలు సికింద్రాబాద్కి సంబంధించిన. మిగిలిన రాష్ట్రాల్లో కూడా మనం అప్లికేషన్ చేసుకోవచ్చు, ఎలిజిబిలిటీ ఉంటుంది. ఈ వీటికి సంబంధించి ఎంపిక అనేది ఎగ్జామ్ ద్వారా first stage C B T, second stage C B T ఉంటుంది. తర్వాత skill test requirement for accounts clerk cum typist, junior clerk cum typist ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి టైపింగ్ స్కిల్ టెస్ట్ ఉంటుంది. First stage, second stage C B T అన్ని పోస్టులకు కామన్గా ఉంటుంది. దానికి సంబంధించి చూసుకోవచ్చు. వీటికి సంబంధించి ఎగ్జామినేషన్ ఫీజు వచ్చేసి ఐదు వందల రూపాయలు అందరికీ. సో దాని లోపల నాలుగు వందల రూపాయలు అనేది ఫస్ట్ స్టేజ్ సిబిటి ఎగ్జామ్ రాసిన వాళ్ళకి రిటర్న్ రీఫండ్ అవుతాయి. అయితే S C, S T, ex service men, P W D, female, transgender, minorities, economically backward classes వీళ్ళు ఎవరైతే ఉంటారో రెండు వందల యాభై రూపాయల ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. ఎగ్జామ్ అటెండ్ అయితే రెండు వందల యాభై రూపాయలు రిటర్న్ వస్తాయి. ఆన్లైన్లోనే పేమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరికైతే ఎలిజిబిలిటీస్ ఉంటాయో వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. జనరల్గా మనకు ఉన్న ఏజ్ దానికి సంబంధించి కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలి అంటే ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా ఆర్ఆర్బి ఏదైతే ఉంటుందో ఆర్ఆర్బీసెస్లో మనకు సంబంధించి వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మన డీటెయిల్స్ ముందుగా రిజిస్ట్రేషన్లో ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ మన డీటెయిల్స్తోని చేసుకోవచ్చు. అదేవిధంగా ఎగ్జామినేషన్ మనకు దాదాపుగా పదమూడు రీజనల్ లాంగ్వేజెస్లో ఉన్నాయి. తెలుగులో కూడా ఎగ్జామ్ ఉంటుంది, దానికి సంబంధించి చూసుకోవచ్చు. అయితే అప్లికేషన్ చేసుకునే టైంలో మనకు ఫోటో అనేది లైవ్ ఫోటో క్యాప్చరింగ్ అంటుంది. ఆ లైవ్ ఫోటో క్యాప్చరింగ్ ద్వారా అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. అయితే ఎవరైతే ఎస్సీ, ఎస్టీ, ఇంకా బీసీ ఇట్లా ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా క్యాస్ట్ సర్టిఫికేట్ సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. దానికి సంబంధించి చూసుకోవచ్చు. సో దాని తర్వాత మనం డీటెయిల్స్ అన్నీ ఫిల్ చేసుకొని ఆన్లైన్లో పేమెంట్ కూడా చేసుకోవచ్చు. ఎగ్జామినేషన్ సెంటర్స్ దాదాపుగా అన్ని రాష్ట్రాల్లో ఉంటాయి, అన్ని రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో ఉంటాయి. కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందిస్తాను. Thank you for watching. Please subscribe my channel. All the best.